Hi hello welcome to SASIRAM VLOGS. Hi అండి అందరికీ. నాన్ వెజ్ చే తినాలనే కోరిక ఉన్నప్పుడు తినలేని పరిస్థితి, అంటే కొన్నిసార్లు మనం నాన్ వెజ్ తినము. అలాంటి టైంలో ఇలా మనం చేసుకుంటే కొబ్బరి రైస్, కొబ్బరి అన్నం అంటాం కదండి, కొబ్బరి పాలతో కొబ్బరి రైసు మరియు మీల్ మేకర్ ఆలు గ్రేవీ కర్రీ అండి, మసాలా కర్రీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారిగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ చేస్తే నాకు నేను ఎలా చేస్తున్నానో వీడియోస్ అనేది తెలుస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి తప్పకుండా. ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామా. ఒక కొబ్బరికాయ తీసుకోవాలండి. అది మనం ఇంట్లో కొట్టిందైనా పర్వాలేదు, లేదంటే కొత్తగా తెచ్చుకొని ఒక కొబ్బరికాయ పగలగొట్టేసి మిక్సీలో మొత్తం అంతా పచ్చి కొబ్బరి అంతా తీసి మిక్సీ పట్టేసుకోవాలి. పట్టేసుకొని అది ఫిల్టర్ చేసుకోవాలండి. ఎన్ని పాలు వచ్చినా సరే, ఒక గ్లాసుడైనా సరే మిగతావి కొలతకి మనం వేసుకున్న రైస్కి కొలతకి వాటర్ పోసేసుకోవచ్చు అనమాట. నేనైతే అది మొత్తం ఒక టూ గ్లాసెస్ దాకా అయిందండి. మిగతావన్నీ కూడా వాటర్ కలిపి పోసేసాను. ఎక్కువ వేస్తే ఏమంటారు అది మదము అంటాం కదా, అంటే I mean గొంతులో అంతా కూడా అరగకున్నట్టుగా ఉంటుంది, అలా అవుతుంది. అందుకనే కొంచెం కొబ్బరి పాలు కొబ్బరి కానీ తక్కువగానే వేస్తానన్నమాట. సరే అండి, అంతా కూడా ఫిల్టర్ చేసేసి ఆ వచ్చినటువంటి అది పొట్టు అంతా కూడా పక్కకు పెట్టేసుకుంటానండి. ఆ తొక్కు అంతా కూడా మళ్ళీ అది యూజ్ చేస్తా కూరలో, చాలా బాగుంటుంది. ఆయిల్ చూడండి, ఆయిల్ కూడా తగినంత వేసుకోండి. సమ్మర్ కదా, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఆయిల్తో పాటు ఒకటి రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఏ పలావ్ రైస్ ఏదైనా సరే చేసేటప్పుడు నెయ్యి వేస్తే ఆ టేస్టే వేరండి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటూ ఉండే వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇది ఆయిల్ వేడెక్కాక మనం ఇలాచి, సాజీరా, ఇలాచి, మరి లవంగాలు, చెక్క, ఇంకేంటి బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకుంటే ఒకటేసారి వేసేసుకోవచ్చు. కుక్కర్లో చేయడం అంటే చాలా ఈజీ కదండి, తొందరగా అయిపోతుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఈ విధంగా సింపుల్గా చేసేసి పెట్టచ్చు. మనం ఏదో పప్పు అన్నం పెట్టినాం అనుకోకుండా కూడా ఈ విధంగా బాగుంటుంది కూడా. ఇలా అంతా కూడా చిటపటలాడిన తర్వాత మనం ముందుగానే ఒక పెద్ద రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఫ్రైడ్ రైస్లోకి బిర్యానీ లాగా చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా చీరేసి పెట్టేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తున్నాను. అవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఎర్రగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీనికోసం మనకి వేరే ఏం అవసరం కాదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం అవుతుంది. అలాగే మన దగ్గర మెంతికూర ఉంటే కూడా ఇలా ఉన్నప్పుడు పచ్చిదైనా వేసేసుకోవచ్చు. పచ్చిది లేదు అంటే డ్రైది అండి, కసూరి మేతి అంటాం కదా, కసూరి మేతి కాస్త నలిపేసి వేసుకుంటే బాగుంటుంది. దీంతోపాటు నేను పుదీనా ఆకులు కూడా కొద్దిగా ఉంటే కడిగేసి శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ కూడా పోయేలాగా మొదటే పెట్టేసుకున్నానండి. అవి కూడా కొద్దిగా పుదీనా ఆకు కూడా అందులో వేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. పుదీనా కూడా వేసేసి మొత్తం కలిపేసేయండి. కలిపిన తర్వాత మనం కసూరి మెతి కూడా అలా నలిపి పైన వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఏం లేదు, సింపుల్గానే ఇంట్లో ఉండేటటువంటి ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చు మనం. ఉన్న వాటితోనే టేస్టీగా మంచిగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఇదంతా కూడా బాగా ఎర్రగా అయిపోతూ ఉంటుంది కదా. ఎర్రగా అయిపోయేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మీరు ఎంత వేసుకుంటారో అంత వేసుకుని, నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి ఇందులోకి. అంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఎందుకంటే ఒక కిలో రైస్ ఉంటాయి దాదాపు నాలుగు గ్లాసులు. మీ గ్లాస్ కూడా కొలతకు చూపిస్తాను, దాంతో ఫోర్ అంటే కిలో రైస్ ఉంటుంది. అందుకనే వన్ అండ్ హాఫ్ వేసాను. ఎక్కువ మరీ వేసుకుంటే కూడా ఆ ఘాటు కూడా బాగుండదు. మెయిన్ సమ్మర్లో అయితే వేసుకోకండి. తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఏదో వెరైటీగా ఇంట్లో రోజు ఏదో ఒకటి చేస్తారు కదా అని అనుకుంటారు హాలిడేస్లో. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకున్న తర్వాత అది బాగా ఎర్రగా అల్లం వెల్లుల్లి వేసినాక కొంచెం బాగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కిందన అడుగంటిపోతుంది, మాడిపోతుంది అనమాట. మాడిపోతే బాగోదు. చూసారా, నా దగ్గర క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు ఉంటే అవి కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా పచ్చి బఠానీ కానీ ఇదేంటి కాలీఫ్లవర్ ఉన్నా కూడా వేసుకోండి. ఉప్పు కూడా తగినంత వేస్తున్నా. ఎందుకు వేస్తానంటే ఉప్పు కూరగాయ ముక్కలు కొంచెం మెత్తబడతాయని. చూసారా, కొబ్బరి పాలు నా దగ్గర ఎన్ని వచ్చినాయో నేనైతే కొలుచుకోవట్లేదు, ఒక రెండు గ్లాసులు ఉండొచ్చు. కానీ మొత్తం నేను నాలుగు గ్లాసులు రైసు నానబెట్టుకున్నానండి. నాలుగుటికి గాను నేను ఏడు గ్లాసులు, ఆ ప్లాస్టిక్ గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఆ కొలతతో ఏడు గ్లాసుల వరకు వాటరు పాలు కలిపి పోసేస్తున్నానండి. సెవెన్ అంటే ఒకటికి రెండు వేయకుండా ఒక గ్లాస్ తక్కువ వేస్తున్నా, ఎందుకంటే కుక్కర్లో వేసేటప్పుడు కొద్దిగా వాటర్ తక్కువే వేసుకోవాలి, పొడి పొడిగా వస్తుంది రైస్. రైస్ చూడండి, సోనా మసూరినే, నేనేం బిర్యానీ రైస్ వాడటం లేదు ఇక్కడ, సోనా మసూరి రైసే ముందుగానే కడిగేసి నానబెట్టుకున్నాను. చెయ్యాలి అనే ఐడియా వచ్చిన తర్వాత ఒక అరగంట, ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు నానబెడితే కూడా సరిపోతుంది ఫ్రెండ్స్, బాగుంటుంది. అలా వేసేసుకున్నాక మొత్తం ఒకసారి అలా కలిపేసి కుక్కర్ విజిల్ పెట్టేయడమే. విజిల్ అంటే మనం సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే ఒక రెండే విజిల్స్ అండి సరిపోతుంది. తీసేసి వదిలేసేయాలి. విజిల్ ఆవిరిపోయేంత వరకు కూడా వదిలేస్తే ఎక్కడైనా అది ఉడక మగ్గకపోయినా కూడా బాగా మగ్గిపోతుంది. అంతేకాకుండా కర్రీ కూడా పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్, కానీ చెప్తాను మీకు ఎలా చేస్తూ ఉన్నానో. దీనికోసం అని చెప్పేసి నేను ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్ తగినంత ఆయిల్ పోసేసి ఆనియన్ వేసానండి. ఫస్ట్ ఆనియన్ అంతా మగ్గిన తర్వాత, పచ్చిమిర్చి ఆనియన్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసాను. తర్వాత టమోటాలండి, ఒక నాలుగు టమోటాలు తీసుకున్న గ్రేవీ కోసం. ఇవంతా కూడా మిక్సీలో పేస్ట్ లాగా పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అది వేసేసి తర్వాత కారము పసుపు వేసానండి. పసుపు వేసిన తర్వాత కారం వేస్తూ ఉన్నాను. ఉప్పు తగినంత, మన రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. మొత్తానికి నేనైతే కల్లుప్పే వాడతాను ఫ్రెండ్స్, కల్లుప్పు వేసాను. ఇందులో కూడా తగినంత వాటర్ వేసేసి బాగా కలిపేయాలి. కలిపిన తర్వాత ఆలు ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా పక్కన నడుస్తూ ఉంది, కానీ మళ్ళీ చూపించాల్సి వచ్చింది, చూపిస్తున్నాను. ఉప్పు వేసాను చూసారా, తగినంత వేసుకుంటే సరిపోతుంది. ఆలు అంతా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ వాటర్ ఉడికేటప్పుడు ఆలు తీసేసి ఆలు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. దాంతోపాటు ముందుగానే వేడి నీళ్ళల్లో మనము మీల్ మేకర్, అదేండి సోయా బాల్స్ ఉంటాయి కదా, వాటిని తడిపేసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఆలు అయిపోయిన తర్వాత వాటిని గట్టిగా వాటర్ అంతా కూడా పిండేసి దీంట్లో వేయాలి. అలా వేసినప్పుడు ఇందులో ఉండే ఉప్పు, కారము, మసాలా అంతా కూడా దానికి బాగా పట్టిపోతుందన్నమాట. మీల్ మేకర్ కూడా బాగా పీల్చుకుంటుంది. తర్వాత కొబ్బరి పొడి పక్కన తొక్కు అంతా తీసి పెట్టాం కదండి, అందులో కొంచెం మనం ఇందులో వేస్తున్నాం. చాలామంది ఫ్రెండ్స్ బయట కొంటూ ఉంటారు కొబ్బరి పొడి అని, రెడీమేడ్గా దొరుకుతుంది అని. అది ఇదేనండి, పచ్చి కొబ్బరి పాలు తీసినవన్నీ కూడా డ్రై చేసేసి ఎండబెట్టి మనకు ఇస్తూ ఉంటారు. దానికంటే ఏది చేసుకున్నా మనం ఇంట్లో తయారు చేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు కొంచెం గ్రేవీ కోసమని ఒక హాఫ్ అందులో వేసాను నేను. చాలా బాగా టేస్టీగా తయారైపోతుంది ఫ్రెండ్స్. మన దగ్గర కసూరి మేతి ఉంటే కూడా పైన కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని చివరిగా కసూరి మేతి అలా నలిపేసి పైన వేసేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మటన్ చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుంది. అందరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, అది కూడా కుక్కర్లో తయారైపోయింది, బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూపిస్తున్నాను చూడండి, పొడి పొడిగా వచ్చింది. నెయ్యి కూడా వేసాం కదా, కాస్త బాగుంటుంది. ఇంకా వెజిటేబుల్స్ ఏవైనా ఉంటే వేసేసుకోవచ్చండి. నా దగ్గర బఠానీ లేకుండింది, అందుకనే వేయలేదు. చూసారా, ఇవి కూడా బాగా బాయిల్ అయిపోయినాయి, అయిపోయింది, రెడీ అయిపోయింది కర్రీ. ఇంకేముంది, ప్లేట్లు తీసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా బాగా అనిపిస్తుంది. కొత్తగా ఎవరైనా చూస్తే ఏదో మటన్ చేశారా లేదా చికెన్ చేశారా అన్నట్టుగా ఉంటుంది. ఆ రైస్ కూడా చూడండి ఎంత బడి పొడి పొడిలాడుతూ వచ్చేసిందో.
కర్రీ అయితే ఇంకా సూపర్ అండి, బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా ఇంట్లో కుక్కర్లో చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. దానికోసమని పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. పొడి పొడిగా బాగా వస్తుంది కుక్కర్లో అయినా కూడా. అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇది ఒక అరగంట టైంలో అనుకున్నాక చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఏం ఎక్కువ సమయం పట్టలేదు. కాకపోతే అన్నీ ఒకదానితో ఒకటి రెడీగా చేసుకుంటే మాత్రం వెంటనే వంట తొందరగా తయారైపోతుంది. చూసారా, ఆ పీసెస్ చూస్తూ ఉంటే మటన్ పీసులాగా ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, అందరు కూడా ఈ సమ్మర్లో హాలిడేస్లో ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. కొబ్బరి రైస్ కూడా తింటూ ఉంటే తీయగా వస్తుందండి. కొబ్బరి పాలు ఉంటాయి కదా, అది తగులుతూ ఉంటుంది. అదొక రకమైన టేస్ట్, చాలా బాగుంది. అందరూ ట్రై చేయండి. మరో వంటతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.